Hello all, welcome to Infotalks. India versus Bangladesh first test match start అయింది. సో ఈ టెస్ట్ మ్యాచ్ స్టార్ట్ అవ్వడానికి ముందు నుంచి కొన్ని రోజుల క్రితం నుంచి కూడా ఒక డిస్కషన్ అయితే స్టార్ట్ బాగా జరుగుతుంది. అదేంటంటే Joe Root current best test player అని. స్టాటిస్టిక్స్ బట్టి కూడా ఎస్ అదే కరెక్ట్ అనిపిస్తుంది ఎవరికైనాను, జో రూటే best test player. And Kohli ఈ fabfour అంటే జో రూట్ కానీ, కేన్ విలియమ్సన్ కానీ, స్టీవెన్ స్మిత్ కానీ, విరాట్ కోహ్లీ కానీ చూసుకుంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వరకు కోహ్లీయే best test player and Smith Kohli swap అవుతూ ఉండేది పొజిషన్ అనేది. బట్ రీసెంట్ ఇయర్స్ లో చూసుకుంటే Smith, Kane Williamson and Joe Root వీళ్ళ ముగ్గురు మధ్య స్వాప్ అవుతుంది. ముఖ్యంగా Kane Williamson and Joe Root మధ్యన ఎక్కువ స్వాప్ అయిందని అనుకోవచ్చు, కానీ జో రూట్ ఓవరాల్ గా హోల్డ్ చేశాడు ఆ నెంబర్ వన్ పొజిషన్ అనేది ఈ fabfour లో. సో అసలు కోహ్లీ పొజిషన్ ఏంటి ఈ fabfour లో అంటే ప్రస్తుతానికి ఎస్ మనం స్టాటిస్టిక్స్ పరంగా చూసుకుంటే కోహ్లీ ప్రస్తుతానికి ఫోర్త్ ప్లేస్ లో ఉన్నాడని అనుకోవాలి. బట్ నిజంగా కోహ్లీ ఫోర్త్ ప్లేస్ లో ఉన్నాడా? ఫర్ ఎగ్జాంపుల్ మనం సచిన్, లారా, రిక్కీ పాంటింగ్ వీళ్ళ ముగ్గురిని అప్పట్లో నైన్టీస్ లో వీళ్ళ ముగ్గురికే కాంపిటీషన్ ఉండేది ఓవరాల్ ప్లేయర్స్. ఇప్పుడు fabfour అలాగో అప్పుడు వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు ట్రయో ఉండేది. సో వీళ్ళలో బెస్ట్ ప్లేయర్ ఎవరు అంటే ఆల్మోస్ట్ ప్రతిసారి వన్ డేస్కి వచ్చేసరికి సచిన్ అని, ఆ టెస్ట్లకు వచ్చేసరికి లారా సచిన్ అనేది స్వాప్ అవుతూ ఉండేది. అప్పుడప్పుడు వన్ డేస్లో Sachin and Ricky Ponting swap అవుతూ ఉండేది. ఎందుకంటే Ricky Ponting better trophy record ఉంది, అంటే ఐసీసీ ట్రోఫీస్లో రిక్కీ పాంటింగ్ సచిన్ లాగే పర్ఫార్మెన్స్ ఇచ్చినా కొంచెం ఫైనల్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ తీసుకున్నాడు రిక్కీ పాంటింగ్ అండ్ సచిన్ తీసుకోలేకపోయాడు. సో ఓవరాల్ గా వీళ్ళ ముగ్గురు మధ్య డిస్కషన్స్ లో కూడా ఎప్పుడు సచిన్ లారా ఎక్కువ ఉండేది, రిక్కీ పాంటింగ్ అప్పుడప్పుడు యాడ్ అవుతూ ఉండేది. సో సచిన్ లారాలో చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆస్ట్రేలియన్స్ చూసుకుంటే సచిన్ కి చాలా రెస్పెక్ట్ ఇస్తారు ఆస్ట్రేలియన్స్. ఎందుకు సచ్ ఆస్ట్రేలియన్స్ కి సచిన్ మీద చా సచిన్ కి ఆస్ట్రేలియన్స్ మీద చాలా మంచి రికార్డు ఉంది. అప్పటికి the best team వాళ్ళే అండ్ వాళ్ళ మీద చాలా మంచి స్కోర్ చేశాడు. స్టిల్ ఆస్ట్రేలియా మెయిన్ బౌలర్స్ ఎవరైతే ఉన్నారో ఫర్ ఎగ్జాంపుల్ మెగ్రత్ కానీ కొంచెం మంది ప్లేయర్స్ లారా అంటే మాకు భయం అని అంటారు. ఎందుకు అంటే లారా మ్యాచ్ని తీసుకునే ఆ వే అలా ఉంటది, అంటే మ్యాచ్ని శాసించే విధానం అంటారు చూసారా. అంటే లారా ఒకసారి ఫిక్స్ అయిపోతే మైండ్ లో మ్యాచ్ని ఎలా అయినా నేను విన్ చేస్తానని. For example one fifty three ఆ ఆస్ట్రేలియాకి అగెనెస్ట్ గా చేసి టెస్ట్ మ్యాచ్ గెలిపించిన ఆ మ్యాచ్ చూసుకుంటే ఆల్మోస్ట్ వికెట్స్ ఇంకా మ్యాచ్ లేదు, but still Lara one fifty three score చేసి ఆ మ్యాచ్ ని వెస్టిండీస్ గెలిచేలా చేశారు. సో లారా అంటే కొంచెం వాళ్ళకి ఆ భయం ఉంది, సచిన్ అంటే రెస్పెక్ట్ ఉంది, సచిన్ క్లాస్ లారా కంటే కొంచెం ఎక్కువే అయ్యి ఉండొచ్చు, అన్ని రకాలుగా సచిన్ అప్పర్ హ్యాండ్ ఉన్నా లారా అంటే ఒక భయం ఉంటుంది. సో ఇక్కడ కూడా నేను అలానే ఎక్స్పెక్ట్ అలానే అనుకుంటున్నాను. ఏంటి అంటే ఆ Joe Root, Kane Williamson, Steven Smith వీళ్ళు ముగ్గురు ఎంత బాగా ఆడినా కోహ్లీ అనే పర్సన్ క్రీజ్ లో ఉంటే ఆపోజిషన్ టీం అనేది చాలా భయపడుతుంది. ఇది ఆ పక్కాగా ఎవరైనా ఒప్పుకోవాల్సిన విషయం. Maybe Joe Root Sachin records కూడా క్రాస్ చేయొచ్చు. ఎందుకంటే తనున్న ఫామ్ చూసుకుంటే అసలు ఒక వేరే లెవెల్ ఫామ్ లో ఉన్నాడు. తను ప్రతి మ్యాచ్ చాలా ఈజీగా సెంచరీస్ చేస్తున్నాడు. ఒక మ్యాచ్ సెంచరీ రాకపోతే నెక్స్ట్ మ్యాచ్ లో పక్కాగా సెంచరీ వచ్చేస్తుంది. సో జో రూట్ సెంచరీస్ అనేది మనం చాలా రెగ్యులర్ గా చూసేస్తున్నాం. ఒకప్పుడు ప్రైమ్ విరాట్ కోహ్లీ వన్ డేస్ లో సెంచరీస్ ఎలా వచ్చేవో ఇప్పుడు జో రూట్ కి టెస్ట్స్ లో అలా వస్తున్నాయి. అండ్ కోహ్లీకి టెస్ట్ లో సెంచరీ వచ్చి చాలా రోజులు అయిపోయింది. అండ్ మొన్న రీసెంట్ గా వెస్టిండీస్ మీదే ఒక సెంచరీ వచ్చింది. సో ఈ మ్యాచ్ లో వస్తుందా అని అనుకున్నారు. అండ్ అసలు కోహ్లీ టెస్ట్ లో బెస్ట్ బ్యాట్స్మెన్ అవ్వగలడా ఏంటి? ఆ రన్స్ చూస్తే నైన్ థౌసండ్ కూడా ఇంకా క్రాస్ చేయలేదు, ఇంకా టెన్ థౌసండ్ క్రాస్ చేయాలి, జో రూట్ క్రాస్ చేయాలి. ఇన్ని డిస్కషన్స్ అన్ని జరగడం వల్లనే Joe Root best test batsmen అని అంటున్నారు ప్రస్తుతానికి. And Kane Williamson and Steven Smith కూడా వాళ్ళ జో రూట్ తర్వాత ఉన్నారు. కోహ్లీ లాస్ట్ లో ఉన్నాడు టెస్ట్ల విషయంలో. వన్డేల విషయంలో అయితే వీళ్ళు ముగ్గురికి అసలు fabfour అనే విషయమే పెట్టక్కర్లేదు. ఎందుకంటే వన్డేస్ విషయంలో కోహ్లీకి పోటీ ఎవరైనా ఉన్నారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ అది రోహిత్ శర్మయే. బట్ మిగతా ఈ fabfour లో ఉన్న ప్లేయర్స్ ఎవరు కూడా కోహ్లీకి పోటీ కాదు. సో వన్డేస్ అనేది డిఫరెంట్, టెస్ట్ మ్యాచెస్ వరకే fabfour అనేది నా ఉద్దేశం. సో కోహ్లీ అనే పర్సన్ ఇప్పుడు రికార్డ్స్ అతీతుడు. టెన్ టెస్ట్లో టెన్ థౌసండ్ రన్స్ ఈజీగా చేసేస్తాడు. అది పక్కన పెడితే కోహ్లీ టెస్ట్లో ఎన్ని రన్స్ చేస్తాడు, ఎన్ని సెంచరీస్ చేస్తాడు, ఓవరాల్ గా సచిన్ హండ్రెడ్ సెంచరీస్ రికార్డుని బ్రేక్ చేస్తాడా లేదా అని ఈ విషయాలు పక్కన పెడితే కోహ్లీ టెస్ట్ క్రికెట్ ఇన్ఫ్లుయెన్స్ చేసినంతగా ఇప్పుడున్న కరెంట్ బ్యాట్స్మెన్ లో ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. ఈ టెస్ట్ మ్యాచ్ మీద అంత ఇంట్రెస్ట్ రావడానికి ముఖ్యంగా కోహ్లీ టీ ట్వంటీస్కి రిటైర్ ప్రకటించడం, వన్ డేస్ తక్కువగా జరగడం. సో ప్రైమ్ విరాట్ కోహ్లీ మళ్ళీ టెస్ట్స్ లో కనిపిస్తే టెస్ట్ క్రికెట్ అనేది చాలా పైకి వెళ్తుంది. ఎందుకంటే విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్ బాగా ఆడితే మేజర్ ఫ్యాన్ బేస్ ఉన్న cricket player Virat Kohli and Indian Indian team ఫ్యాన్సే కాబట్టి సో టెస్ట్ క్రికెట్ వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఓవరాల్ గా టెస్ట్ క్రికెట్ అనేది ఇంకా లైఫ్ పెరుగుతుంది. ప్రస్తుతానికి బజ్ బాల్ అనే ఒక మోడ్ లో అందరూ ఉన్నారు అని అనుకుంటున్నారు. బట్ ఆ బజ్ బాల్ అనేది కొన్నిసార్లు బెడిసి కొట్టేస్తుంది. సో మళ్ళీ ఈ టెస్ట్ క్రికెట్ ని కొంచెం బాగా అప్పర్ హ్యాండ్ కి తీసుకెళ్లాలంటే Virat Kohli form, Virat Kohli elegance, Virat Kohli ఆ ప్రైమ్ విరాట్ కోహ్లీ థింగ్స్ ఏవైతే two thousand sixteen to almost twenty వరకు చేశారో అవి చేస్తే పక్కాగా Virat Kohli Joe Root records అవన్నీ పక్కన పెడితే ఒక best form of test cricket అనేది మనం చూస్తాం. సో విరాట్ కోహ్లీ ఆ రన్స్ ఎన్ని చేస్తాడు అనేది పక్కన పెడితే ఎంత బెస్ట్ టెస్ట్ క్రికెట్ ఆడతాడు అనేదే మనం చూడాలి. బెస్ట్ టెస్ట్ క్రికెట్ ఆడితే రికార్డ్స్ అనేవి చాలా ఈజీ విరాట్ కోహ్లీకి. తను ఎన్ని ఎన్ని పరుగులు చేస్తాడు, ఎన్ని సెంచరీలు చేస్తాడు అనేది పక్కన పెడితే తను ఎన్ని మ్యాచెస్ గెలిపిస్తాడు అనేదే మనం ఎక్కువ ఆలోచిస్తాం. ఎందుకంటే విరాట్ కోహ్లీ వచ్చాక ఇండియన్ టెస్ట్ క్రికెట్ టీం అనేది ఒక బౌలింగ్ యూనిట్ గా బెస్ట్ అవ్వగలిగింది. విరాట్ కోహ్లీ వచ్చాకే డ్రా మ్యాచ్ డ్రా చేద్దాం అనుకునే మ్యాచెస్ ను కూడా మనం విన్ చేద్దాం అనే మైండ్ సెట్ కి మారగలిగాం. సో విరాట్ కోహ్లీ ఇన్ని చేంజెస్ చేశాడు కాబట్టి విరాట్ కోహ్లీ ఇప్పుడు ఎక్కువ విరాట్ కోహ్లీ కోసం ఎక్కువ డిస్కషన్ వస్తుంది. బట్ విరాట్ కోహ్లీ దీన్ని మైండ్ లో ఎక్కువ తీసుకోకుండా ఉంటేనే ఇండియాకి మంచిది, విరాట్ కోహ్లీకి కూడా మంచిదే. సో మనం జస్ట్ డిస్కషన్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ విషయం చెప్తున్నాం, కానీ తనకి మనకంటే ఎక్కువ బాగా తెలిసి ఉంటది ఈ విషయం. సో విరాట్ కోహ్లీ జో రూట్ ఈ డిస్కషన్ కంటే విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్ ని ఎలా ముందుకు తీసుకెళ్తాడనే డిస్కషనే బెస్ట్ అనేది నా ఉద్దేశం. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank you.